ఉండాలి. దాని గురించి మీరు ఏమైనా మాట్లాడిండ్రా? చదువుకున్న పిల్లలు ఉద్యోగాలు లేకుండా బయట ఉన్నారు. మీరు పట్టభద్రులు ఎమ్మెల్సీ ఉన్నారు, మీకు పదవి ఉంది, కనీసం పట్టించుకున్నారా? కాలేజీలు ఎట్లున్నాయి, స్కూళ్ళు ఎట్లున్నాయి, ఏం భోజనం పెడుతున్నారు స్కూళ్ళల్లా? చదువుకున్న పిల్లలు ఇంతమంది ఉన్నారు, మరి వాళ్ళకు ఉద్యోగాలు కావాలి అని Jagityal నియోజకవర్గం తరపున ఎప్పుడన్నా పోరాటం చేసిండ్రా? ఎప్పుడన్నా మాట్లాడిండ్రా? మీకు పదవి ఉన్నప్పుడు ప్రజలు మీరంతా ఇవన్నీ చూసిండ్రు కదా. ఒక్కసారి కూడా కాంగ్రెస్ ప్రభుత్వం అప్పుడు లేకపోయినా ఎమ్మెల్సీ ఉన్నారు, జీవన్ రెడ్డి అంకుల్ గారు ఎమ్మెల్సీ ఉన్నారు, కానీ ఒక్కసారి కూడా కొట్లాడిన దాఖలాలు లేవు. ఇప్పుడు మళ్ళీ వచ్చి మళ్ళీ నేనే పోటీ చేస్తా అని చెప్తున్నారు. ఆయనకు ఆల్రెడీ ఓ పదవి ఉంది, ఆయన ప్రభుత్వం ఉంది, చేయాలనుకుంటే ఆయన చేయొచ్చు. కనీసం మరి మా Jagityal నియోజకవర్గం నుంచి ఇన్ని స్కూళ్ళు ఉన్నాయి, మరి ఇన్ని లేవు, మాకు ఇన్ని కావాలని మీరు అడిగినరా? అడగలే, ఎక్కడ కూడా మీరు అడగలేదు. మాకు ఇంతమంది చదువుకున్న పిల్లలు ఉన్నారు, మరి మా వాళ్ళకి ఇన్ని ఉద్యోగాలు కావాలని మీరు అడిగినరా? మీరు మాట్లాడినరా? అడగలేదు. ఏమన్నా అంటే సొంత నియోజకవర్గం అంటారు. అడిగినరా? మరి ఫ్రీ బస్ అన్నారు, చాలా ఊళ్ళకి బస్సులు వస్తలేవు, చాలా ఊళ్ళకి బస్సులు వస్తలేవు. మరి దాని గురించి మీరు ఎప్పుడన్నా మాట్లాడినరా? మొన్న రాయికల్ మండలం పోతే గదే పరిస్థితి, ఇవాళ Jagityal రూరల్ మండలం వస్తే అదే పరిస్థితి. ఈ తిమ్మాపూర్ విలేజ్ లో కూడా లేదట, బస్సు లేదట.
మాకు లేదు.
బస్సు లేనప్పుడు మరి
మేము రోడ్డు దాకా నడిచి రావాలి బస్ కోసం.
బస్సు కోసం రోడ్డు దాకా నడిచి రావాల్సిన పరిస్థితి. మరి ఫ్రీ బస్ అంటున్నారు. మరి వీటన్నిటి మీద మీరు సమాధానం చెప్పాలి. అసలు సిసలైన గ్యారంటీ మోదీ గారి గ్యారంటీ. వారు ఏవైతే చేస్తారో గవే చెప్తారు. అన్నిటి ఫ్రీ, అన్ని ఫ్రీ, అన్ని ఫ్రీ అనరు. ఎందుకంటే మహిళలకు అందరికీ 2500 ఇస్తా అని చెప్పిండు నెలకి. ఎవరు చెప్పిండ్రు? రేవంత్ రెడ్డి చెప్పిండు. 4000 పెన్షన్ ఇస్తా అన్నాడు, వెంటనే గెలిచినాక వెంటనే ఇస్తా అన్నాడు, ఇచ్చిండా?
నెలకే.
ఆ రైతులకు 500 రూపాయలు ఎక్స్ట్రా ఇస్తా అంటున్నాడు. ఇక మన రైతు నాయకుడు తిరుపతి అన్ననే ఉన్నారు. చాలా దగ్గర ఇంకా కటింగ్లు అవుతున్నాయి. కటింగ్లు లేకుండా తీసుకుంటా 500 ఉల్టా మీకే బోనస్ ఇస్తా అన్నాడు. అది 500 అటు పోను కదా, కరెక్ట్ ఉన్న మంచిగా ఉంటుండే. మళ్ళీ ఎక్కడికక్కడ కటింగ్లే అవుతున్నాయి, ఎక్కడికక్కడ కటింగ్లే అవుతున్నాయి. ఇంకా కొన్ని సెంటర్లు అయితే ఇంకా స్టార్ట్ కూడా కాలేదు. మరి దాని పరిస్థితి ఏంది? నేను ఎంపీ అయితే చేస్తా, నేను ఎంపీ అయితే చేస్తా అంటారు. ఆల్రెడీ మీరు ఎమ్మెల్సీ ఉన్నారు, మీ ప్రభుత్వం ఉంది కదా, మరి వీటన్నిటి మీద మీరు చర్యలు తీసుకోవచ్చు కదా. ఎందుకు తీసుకుంటలేరు? ఎందుకు మాట్లాడతలేరు? మోదీ గారు ఒకటే చెప్పిండ్రు, ఎవరైతే పేద బలహీన వర్గాలు ఉన్నారో వాళ్ళందరికీ న్యాయం చేస్తాం, ఆల్రెడీ చేస్తున్నారు. బీజేపీ రాష్ట్రాలలో ఎక్కడెక్కడ ఉందో అక్కడంతా కూడా న్యాయం జరుగుతుంది. ఇంత ఉండడానికి ఇల్లులైనా, తినడానికి తిండైనా, పిల్లలకి ఇంత చదువులైనా, చదువుకున్న పిల్లలకి ఇంత ఉద్యోగాలైనా అన్నీ వస్తున్నాయి. కానీ మన తెలంగాణ రాష్ట్రంలోనే మన దాకా రాణిస్తలేరు. మొన్నటికి మొన్న విశ్వకర్మ లోన్లను పెట్టిండ్రు. వీళ్ళు పేర్లు మార్చి బీసీ లోన్లను పెట్టి మళ్ళీ దాని వీళ్ళ పేర్లే పెట్టుకున్నారు. చాలా మందికి రాకుండా చేసుకున్నారు. ఇప్పటికైనా మీరు పిఎం విశ్వకర్మ లోన్లు ఆన్లైన్లో అప్లై చేయొచ్చు. కుమ్మరి వాళ్ళు, కమ్మరి వాళ్ళు మిషన్ కుట్టాలనుకున్న